స్వర్ణోత్సవ ప్రదానం. అందున మరి మహతి ఆర్ట్స్ థియేటర్స్ వారు ఒక విభిన్నమైనటువంటి యొక్క రీతిలో వారి యొక్క ప్రదర్శన రీతులు, పద్ధతులు ఉంటూ ఉంటాయి. ఈ కార్యక్రమానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా అవిరళమైనటువంటి యొక్క సంభాషణలతో, మృదు వచనాలతో మరి అలరిస్తున్నటువంటి యొక్క ధన్రాజ్, రాజేష్ వాళ్ళిద్దరిని కూడా కృష్ణార్జునులు అని నేను సంబోధిస్తూ.
నా పేరు వైష్ణవి, ఇంకా నా గురుగారి పేరు అనుష రఘు.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఇక్కడ
ఎస్,
టెన్.
టెన్ సాంగ్స్ మీద చేశారా? Very good. అచ్చా, డాన్సెస్ లో మీరు ఏమేమి నేర్చుకున్నారు? ఎలాంటి డాన్సెస్ నేర్చుకున్నారు? కూచిపూడి అలాంటివి. గుడ్. ఇంకా భరతనాట్యం. ఓకే. అచ్చా, ప- పది సాంగ్స్ ఏ మీద డాన్స్ చేయడం జరిగింది. అది ఏవేవి అవి చెప్పండి డీటెయిల్స్ గట్టిగా.
దశావతారం, జనపద శబ్దం, రామాయణ శబ్దం, జతిస్వరం, వినాయక తత్వం, బ్రహ్మాంజలి, పూజ, ఇంకా ఇంకా కొన్ని songs.
Super. అచ్చా, ఎన్ని సంవత్సరాలు మీరు డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది? Yes,
Maybe five years.
five years. Maybe first prize కూడా మీకు రావచ్చు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
I feel very proud అండి.
Yes sir.
So I supported my daughter చిన్నప్పటి నుంచి కూడా.
Yes sir. Yes sir.
So తనకి డాన్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది.
Yes.
So నేను సపోర్ట్ చేస్తూ వచ్చాను.
Yes sir. గురుగారి పేరు?
మా గురుగారి పేరు అనుష రఘురామ్.
ఓకే, మీ పేరు?
మా పేరు లేఖ్య సాయి.
ఓకే, ఇక్కడ పర్ఫార్మెన్స్ ఏమేమి చేశారు మీరు?
ఆ, నేను కాలభైరవ అష్టకం పర్ఫామ్.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఇప్పటి వరకు చాలా సాంగ్స్ పర్ఫామ్ చేశాను.
ఓకే.
ఇక్కడ నేను సెకండ్ టైం పర్ఫామ్ చేశాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు మీ పర్ఫార్మెన్స్? చాలా మంది మెచ్చుకున్నారు, మీ ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా వచ్చారు. ఎన్ని ఎన్ని సాంగ్స్ మీద చేశారు?
ఆ,
ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఒకటే చేశాను.
ఓకే, అయితే ఇంత ఆ, గొప్ప ఏ, ఏ, వేదిక మీద మీరు అవార్డు కూడా అందుకోబోతున్నారు లెజెండరీ చేతుల మీద. How do feel about this?
I feel very proud and it makes me happy that I got this opportunity.
మీకు ఇంత అద్భుతంగా అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, గురువు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Anusha Raghuram ma'am, thank you very much for this opportunity.
And uh, teaching me dance for so long.
Okay okay me dream ఏంది, మీ గోల్ ఏంది? మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను ఇప్పుడు ప్లస్ వన్ చదువుతున్నాను.
Okay,
BiPC doctor అవ్వాలి.
very nice, very nice. మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు దీక్షిత. మా గురువు గారి పేరు ప్రసన్న మోహన్ గారు.
ఓకే
నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను, భరతనాట్యం నేర్చుకుంటున్నాను. ఇప్పుడు దాకా చాలా పర్ఫార్మెన్సెస్ చేశాను.
ఓకే ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్ మీద ఎన్ని సాంగ్స్ మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
ఈ స్టేజ్ మీద ఒక సాంగ్.
ఏ సాంగ్ అది?
నటేష్ కౌగిలి.
ఓకే, ఏం మీరు డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు?
చాలా సాంగ్స్ నేర్చుకున్నాను.
అంటే లే పర్ఫార్మ్ అది కూచిపూడి, భరతనాట్యం ఏమి?
భరతనాట్యం.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని స్టేజెస్ మీద ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు?
చాలా చేశాను, కానీ అన్నీ గుర్తులేవు.
ఓకే
ఆ, మా ఇంటి దగ్గర టెంపుల్ దగ్గర స్టేజ్లో చేశాను. అండ్ రవీంద్ర భారతిలో కూడా టూ టైమ్స్ పర్ఫామ్ చేశాను.
ఓకే
మా గురువు పేరు డాక్టర్ అనుష రఘురామ్.
ఓకే
నేను శివతాండవం చేశాను.
ఓకే
నా పేరు జాన్వి మండలి.
ఓకే ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు?
ఐదు సంవత్సరాలు.
ఓకే, ఇక్కడ ఏ పాట మీద డ్యాన్స్ చేశారు?
శివతాండవం.
ఎన్ని సాంగ్స్ మీద చేశారు?
దగ్గర దగ్గరగా ఒక ఐదు.
అచ్చా, ఏ ఏ పాటలు అవి చెప్పండి.
ఇప్పుడా?
ఎస్.
ఇప్పుడు నేను ఒకటే చేసా.
ఓకే, డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు?
నేను ఆ జతీస్ సాంగ్స్ స్టెప్స్.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడ చేశారు పర్ఫార్మెన్స్?
ఇక్కడ కాకుండా రవీంద్ర భారతి.
రవీంద్రబాద్. ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది? ఎన్ని?
ఐదు.
ఐదు సంవత్సరాలు. గుడ్. ఇప్పటికి ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ సాధించారు?
చాలా.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు?
నేను fifth grade, sorry sixth grade చదువుతున్నాను.
ఓకే, మీ డ్రీమ్, మీ అంబిషన్, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
Doctor.
Very nice, all the best. అచ్చా, మీకు ఇంత అద్భుతంగా అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చాలా సంతోషంగా thank you.
Parents గురించి ఏం చెప్తారు? పేరెంట్స్ గురించి ఒక్క మాట.
పేరెంట్స్ చాలా సపోర్టివ్.
ఓకే ఓకే ఇంకా మీకు డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి వస్తుంది వేరే ఆర్ట్స్?
సింగింగ్.
టీవీలో అందరు చూస్తారు. ఎస్,
ఓ చోటే ఉన్నాను వేచాను వేడానుగా కలవమని నాలోనే ఉంచాను ప్రేమను చానుగా పిలవమని.
సూపర్, బ్యూటిఫుల్. చప్పట్లు, ఎంత బ్యూటిఫుల్ వాయిస్ ఉంది. ఇది టాలెంట్ అంటే గ్రేట్. మేడం, మీకు ఎలా అనిపిస్తుంది మేడం? పాప గారు ఇంత లెజెండరీ చేతుల మీద ఇప్పుడు అవార్డు కూడా అందుకోబోతున్నారు. పర్ఫార్మెన్స్ కి చాలా మంది మెచ్చుకున్నారు పాప గారి పర్ఫార్మెన్స్ కి. యాజ్ ఎ మదర్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. కల్చరల్ యాక్టివిటీస్లో ఉండడం, అది నేర్చుకోవడం అన్నది కూడా ఒక ఆర్ట్.
ఎస్
పేరెంట్స్ అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎస్ ఈ పాప గారికి ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా మీరు?
ఆ, తీసుకెళ్తాను తప్పకుండా, ఆ- ఆపను అస్సలు.
ఓకే మేడం, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఆ- చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు రఘురామ్.
Yes yes
ఆ, మేము Raghavendra dance music and fitness studio Chandanagar నుంచి వచ్చాము. ఆ, డాక్టర్ గురువు గారి పేరు డాక్టర్ అనుష రఘురామ్ గారు.
ఓకే
సో మా స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు.
ఓకే
అండ్ మా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది సంస్థ.
ఓకే
అండ్ ఈ మన ఈ వెంకటరాజేష్ గారితో మాకు ఆల్మోస్ట్ ఎనిమిదేళ్ళ నుంచి అనుభవం, పరిచయం.
okay okay
so ఈ పరిచయం సందర్భంగానే మేము ఆ, వాళ్ళ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా చేస్తాము.
yes
ఈసారి కూడా ఈసారి కూడా రండి అందరికి.
బ్యాక్గ్రౌండ్ నిల్చోండి, బ్యాక్గ్రౌండ్ సార్ మీ స్టూడెంట్సే కదా, వాళ్ళు ఉండాలి ఉండాలి.
ఆ, మాస్టర్.
Yes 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 continue sir.
ఆ, ఈసారి కూడా ఆ, అంటే వాళ్ళ గురువు గారు లేరు కదా, so అందుకని కొంచెం వెనక ముందు అవుతున్నాయి.
Yes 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 sir, ఇప్పటికీ ఎంతమంది శి- శిష్యుల్ని తయారు చేశారు మీ ఇన్స్టిట్యూట్ ద్వారా?
ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఇరవై మంది శిష్యులని ఓన్లీ క్లాసికల్ సంబంధించి రెండు వందల ఇరవై మంది పర్ఫామ్ చేయడానికి ఉన్నారు.
ఓకే, ఈరోజు ఈ కార్యక్రమంలో ఓకే సార్, ఎలా అనిపిస్తుంది సార్ మీ స్టూడెంట్స్ ఈ విజయాన్ని, ఈ సక్సెస్ని చూసి యాజ్ ఏ
కానీ ఇవాళ ట్వంటీ మెంబర్స్ వచ్చారు. సో వాళ్ళు అక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తూ ఉంటే మాకు చాలా గర్వంగా ఉంటుంది.
ఓకే
సో స్టేజ్ మీద పర్ఫామ్ చేసి వాళ్ళు వే- మంచి మంచి స్టేజెస్ మీద పర్ఫామ్ చేస్తూ ఉంటే మాకు అదే గర్వకారణం అనిపిస్తుంది.
ఈ
నేర్పించిన విద్యకి న్యాయం చేసినట్టుగా ఉంటుంది.
ఈ అవకాశం ఇస్తున్న ఈ సంస్థకి, ఆర్గనైజర్కి
ఈ సంస్థకి ఆ- ఈ అవకాశం మాకు ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజేషన్కి అందరికీ మాకు ఆ, ఎంతో చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సార్, స్టూడెంట్స్కి ఏ- ఏమేమి నేర్పిస్తున్నారు సార్?
వెంకటరాజేష్ గారు.
భరతనాట్యం, కూచిపూడి?
మాది వచ్చేసి ఇక్కడ కూచిపూడి నేర్పిస్తామండి.
ఓకే
మా స్టూడియోలో వచ్చేసి classical dance, western dance, fitness అన్నీ ఉంటాయి.
ఓకే
కానీ ఇప్పుడు ఈ పర్ఫార్మెన్స్ మటుకు ఓన్లీ కూచిపూడి మా దగ్గర.
సార్, మీ ఇన్స్టిట్యూట్స్కి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తారు? ఆన్లైన్, ఆఫ్లైన్
మా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి బ్రాంచ్.
ఎన్ని బ్రాంచ్?
మాది టూ బ్రాంచెస్ ఉన్నాయి But gated కమ్యూనిటీస్లో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ గేటెడ్ కమ్యూనిటీస్ నుంచి మేము చేస్తాము.
Two branches. ఓకే
సో గేటెడ్ కమ్యూనిటీస్లో నుంచి కూడా స్టూడెంట్స్ వస్తారు.
okay
almost all round మొత్తం అంతా స్టూడెంట్స్ కలిపితే two twenty to two thirty students ఉంటారు.
ఓకే సార్, డ్యాన్స్తో పాటు ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ఇంప్రూవ్, ఇంకా వేరే ఇంకా ఏమైనా నే సంగీతం?
డాన్స్తో పాటు మా దగ్గర సంగీతం ఉంది, కర్ణాటిక్ వోకల్ ఉంది, Zumba fitness ఉంది, western dance ఉంది.
Okay okay okay
వెస్ట్రన్ డాన్స్లో ఆల్ ఆల్ స్టైల్స్ ఉంటాయి.
ఓకే
ఓకేనా? ప్లస్ క్లాసికల్ డాన్స్ వచ్చేసి కూచిపూడి ఉంది, అలాంగ్ విత్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంది. మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్లో గిటార్, కీబోర్డ్, తబలా, కఫూన్, ప్లస్ మళ్ళీ ఇప్పుడు వయలిన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఉంటాయి.
సార్, మీ స్టూడెంట్స్లో స్టార్టింగ్ బ్యాచ్ వాళ్ళు గిన్నెస్ రికార్డులు కూడా వచ్చి ఉంటారు, వాళ్ళు కూడా గురువులు అయ్యి ఉంటారు. ఆ, వాళ్ళ గురించి.
ఆ, ఇప్పుడు గురువు అయిన ఆమె ఇప్పుడు వెనకాల అక్కడ రీల్ చేస్తూ ఉంది.
Yes sir, yes
so so వీళ్ళందరూ కూడా స్టార్టింగ్ నుంచి వచ్చారు. ఇగో ఈ- వీళ్ళు వీళ్ళు చాలా సీనియర్స్. ఈ పాప, ఆ, ఈ పాప, వీళ్ళందరూ చాలా seniors.
yes yes yes
Senior batch, senior batch నుంచి జూనియర్ బ్యాచ్ ఎలా ఉంటుందంటే మాకు వాళ్ళని చూస్తుంటే స్టెప్ బై స్టెప్ వాళ్ళు పర్ఫామ్ చేసే విధానం, వాళ్ళు తీసుకునే సాంగ్స్ బట్టి కూడా మాకు తెలుస్తుంది అనమాట.
yes yes
అంటే సీనియర్ లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు పర్ఫామ్ చేసే సాంగ్స్ వేరే ఉంటాయి, junior level వాళ్ళు వాళ్ళు పర్ఫామ్ చేసే సాంగ్స్ వేరే ఉంటాయి.
yes sir
ఇగో వీళ్ళు వాళ్ళ ఫస్ట్ టైం చేశారు.
yes
ఫస్ట్ టైం వీళ్ళని అడగాలి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు వీళ్ళు సీనియర్స్ ఆల్మోస్ట్ ఒక ఇప్పటికే ఇరవై ముప్పై ప్రోగ్రాంలు చేశారు.
Yes ఓకే
వీళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకోండి. గురువుగా మాకు ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఏ స్టూడెంట్స్ అది సీనియర్ కానీ జూనియర్ కానీ ఎవరైనా సరే స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేస్తే మాకు అదే ఆనందం. కానీ పర్ఫార్మెన్స్లో వాళ్ళు చూపించే అభినయం కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉంటాయో, స్టెప్ క్లారిటీ కానీ, దానివల్ల మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వీళ్ళని ఈ స్థాయికి తీసుకెళ్ళొచ్చు, ఈ ప్లేస్కి తీసుకెళ్ళొచ్చు అనేది కూడా ఉంది.
సార్, వీళ్ళ పేరెంట్స్ గురించి ఏం చెప్తారు సార్? ఒక మాట వీళ్ళ పేరెంట్స్.
యాక్చువల్గా వాస్తవం చెప్పాలంటే వీళ్ళ పేరెంట్స్ లేకపోతే మేము లేము.
Yes, super sir, super.
ఓకేనా? సో వాళ్ళ parents parents please come join us.
Yes.
చాలు సార్ రండి. ఈమె కూడా డాక్టరేట్ డాక్టరేట్ వచ్చింది రీసెంట్గా.
ఓకే
ఇప్పుడు తను కూడా ఓన్గా స్టూడియో పెట్టుకున్నారు.
ఓకే.
తను కూడా గురువు.
పాపగారు, మీరు ఈ సార్ దగ్గర ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది? మీరు మీరు ఇప్పటివరకు ఎంతమంది శిష్యులను తయారు చేశారు?
నేను ఫైవ్ ఇయర్స్గా నేను సార్ దగ్గర ఫైవ్ ఇయర్స్గా ఉన్నాను.
ఓకే
అనుష రఘురామ్ గారి దగ్గర కూచిపూడి నేర్చుకుంటున్నాను.
ఓకే
నా దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారండి ప్రస్తుతానికి.
ఓకే. ఇంకా స్టూడెంట్స్కి కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ఏమైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు?
ఈ స్టూడెంట్స్ ఈ రోజుల్లో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి డాన్స్ పట్ల, ముఖ్యంగా క్లాసికల్ డాన్స్ పట్ల.
ఓకే
పేరెంట్స్ కూడా అంతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే.
సో మాలాంటి గురువులు నిజంగా చాలా హ్యాపీ, వాళ్ళంతా కోఆపరేట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
ముఖ్యంగా సార్ గురించి ఒక మాట, మీకు ఇంత కష్టపడి ఒక గురుగా తయారు చేసి ఒక గిన్నీస్ రికార్డులు వచ్చి ఒక ఇన్స్టిట్యూట్ కూడా పెట్టేట్టు చేశారు సారు. సార్ గురించి ఒక మాట.
నిజం చెప్పాలంటే అసలు ఆయన సపోర్ట్ లేకపోతే నేను అసలు స్టూడియో పెట్టలేకపోయేదాన్నేమో.
Yes.
ఎందుకంటే ఆయన సపోర్ట్, ఆయన ఉన్నారన్న ధైర్యంతోనే నేను స్టూడియో పెట్టాను.
Okay.
So అంత సపోర్టివ్గా ఉంటారు మా గురువు గారు.
Thank you, thank you sir.
Parents support ఉంటేనే మేము ఏదైనా ట్రైన్ చేయగలుగుతాం. ఫస్ట్ వాళ్ళు ముందుకు రావాలి, చేయించండి ప్రోగ్రామ్ అని. వాళ్ళు అట్లా ఇప్పుడు నేను నిజం చెప్పాలంటే మేము డ్యాన్స్ నేర్చుకున్న టైంలో మా ఫాదర్ వద్దన్నారు, డ్యాన్స్ అంటే కాలు ఇరుగుతాయని చెప్పారు. కానీ ఇప్పుడు పేరెంట్స్ అలా కాదు, వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీలో ఉంచాలి, చేయించాలి అని చెప్పి ముందుకు వస్తున్నారు. అది చాలా మంచి విషయము.
ఓకే.
ఇట్లాంటి పేరెంట్స్ ముందుకొచ్చి వాళ్ళ పిల్లలకి నేర్పించండి అని చెప్తేనే మేము నేర్పించగలుగుతాము, నెక్స్ట్ వాళ్ళని నెక్స్ట్ స్టేజ్ తీసుకెళ్ళగలుగుతాము.
yes
so వీళ్ళ పేరెంట్స్ సపోర్ట్
లెజెండరీ చేతుల మీదుగా అవార్డ్స్ కూడా ఎన్నో ఎన్నోసార్లు అవార్డ్స్ కూడా తీసుకున్నారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ కి మంచి పేరు కూడా వచ్చింది. యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంటాయి వీళ్ళ ఈ సక్సెస్ ని, విజయాన్ని చూసి?
చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఏజ్కి వీళ్ళు ఇన్ని అవార్డ్స్ తీసుకుంటున్నారు అంటే అది చాలా గ్రేట్. అది పేరెంట్స్ సపోర్టు, దాని తర్వాత వాళ్ళ గురువు ట్రైనింగ్.
Yes yes
Anusha Raghuram గారు ఇవాళ ఇక్కడ లేరు, వాళ్ళ ఫాదర్ కొంచెం బాగాలేదని వెళ్ళారు.
yes
కానీ ఆమె ట్రైనింగ్ వల్ల వీళ్ళు ఇంత సక్సెస్ అవుతున్నారు.
thank you sir, thank you so much.
చెప్పు.
ఎస్, గట్టిగా. అచ్చా, మీ గురుగారి పేరు?
చెప్పండి గట్ట.
Anusha ma'am.
Okay, ఏ పాట మీద మీరు ఇక్కడ డ్యాన్స్ చేయడం జరిగింది?
Pooja.
Okay, ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేశారు మీరు?
ఫైవ్.
అచ్చా, ఏవేవి చెప్పండి, గుర్తు. ఏమేమి నేర్చుకున్నారు మీరు డాన్సెస్లో చెప్పండి.
శివతాండవం.
గుడ్. ఇంకా?
పూజ.
పూజ, ఓకే. ఇంకా? ఓకే, డాన్సెస్లో మీకు ఏమేమి వస్తుంది? భరతనాట్యం, కూచిపూడి అలాంటివి చెప్పండి.
కూచిపూడి.
గుడ్. అచ్చా, ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Second.
Second class. School?
Seeds.
Okay. మీకు ఎలా అనిపించింది ఈరోజు మీ పర్ఫార్మెన్స్? అందరూ బాగా మెచ్చుకున్నారు, అందరిలో అందరిలో క్యూట్గా మీరు ఉన్నారన్నారు, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారన్నారు చాలామంది. మీకు ఎలా అనిపిస్తుంది? గట్టిగా చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు? వాళ్ళు బాగా అనిపిస్తుందా?
Yes.
ఓకే. మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
Dancer.
Very good.
Classical dance.
Classical dance. Okay. ఇప్పటికి మీకు సురేష్ చేతి మీదుగా అవార్డు తీసుకున్నారు. How do feel about this?
Nice.
Good.
సంతోషంగా ఉందండి.
Yes sir.
I mean వాళ్ళ గురువు అనుష మేడం చాలా బాగా నేర్పిస్తున్నారు.
Yes sir. Yes.
So ఇక్కడ ఈ ప్రోగ్రామ్, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి.
Okay.
So వాళ్ళకి డెఫినెట్గా మేము కృతజ్ఞత.
Yes sir. Yes yes. కొంచెం కొంచెం పైకి లేపండి. ఎస్ ఎస్. మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు రుధిర.
మీ గురుగారి పేరు?
మా గురు లక్ష్మీనారాయణ.
ఓకే. ఏ పాట మీద మీరు డాన్స్ చేయడం జరిగింది?
పాయి రామప్రభు.
ఓకే. ఎన్ని సాంగ్స్ మీద పర్ఫార్మెన్స్ చేశారు?
త్రీ.
త్రీ. ఏవేవి అవి?
మూషిక వాహన.
ఓకే ఓకే.
పాహి రామప్రభు. మూషిక వాహన మోదక చైత్ర కామర చంద్ర విలంబిత సూత్ర.
Super. Beautiful beautiful beautiful. చేయి ఖాళీ వాళ్ళకి చప్పట్లు కొట్టాలి. Good, very good. మీ డ్రీమ్ ఏంది? మీ గోల్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటారు పెద్ద అయ్యాక?
Scientist.
Scientist. Very good. Thank.
చాలా సంతోషంగా అనిపించిందండి.
Okay
మా అంతా మా సార్ గారు నేర్పించారు, మా గురువు గారండి.
okay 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 okay. అయితే ఈ అవకాశం ఇచ్చిన ఈ సార్ గారు, గురుగారు, సంస్థ ఆర్గనైజర్ వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇలాంటి అవకాశాలు ఇంకా చాలా కల్పించాలని, మా పిల్లలందరూ చాలా పాల్గొనాలని ఈ అవకాశం చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది యాజ్ అ గురుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
Yes sir.
విద్య అనేటువంటిది, ఈ యొక్క సాంప్రదాయ నృత్యం అనేటువంటిది ఎవరికి పడితే వాళ్ళకి రాదండి.
Yes sir. Yes sir.
పూర్వజన్మలో ఉన్నటువంటి సుకృతం చేసుకుంటే వాళ్ళకి ఈ యొక్క విద్య అనేటువంటిది అబ్బుతుంది.
Yes. Yes sir.
నాట్యకళ అందులో పంచమ వేదం.
Yes.
మనకు ఉన్నాయి నాలుగు వేదాలు. ఆ నాలుగు వేదాల్లో సంగ్రహించి తయారు చేసినటువంటిదే పంచమ వేదం, నాట్య వేదం.
Yes.
ఈ నాట్య వేదం వేదం అనేటువంటిది నేర్చుకోవడం చాలా అదృష్టం.
Yes sir.
ఈ యొక్క చిన్న చిన్న పిల్లలు
Yes sir.
గురివిడి నడకలతోటి నర్తనం చేస్తుంటే ఆ యొక్క ఆబాల గోపాలు నర్తిస్తున్నట్టు నా చిన్నారులు నేను ఒకప్పుడు నర్తించిన దానికంటే గొప్పగా నర్తించాలని ఆశపడుతూ వాళ్ళని ఆశీర్వదిస్తాను.
Yes. Okay sir, perfect sir. Yes.
Name is Varshini.
Yes, గట్టిగా.
నా పేరు వర్షిణి.
ఓకే.
మా టీచర్ పేరు లక్ష్మి.
ఓకే.
నేను త్రీ ఇయర్స్ నుంచి ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ ప్రదర్శన ఏమేమి పర్ఫామ్ చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద?
ఆంగికం.
ఓకే, ఎన్ని సాంగ్స్ మీద?
ఒక సాంగ్ మీద ఆంగికం.
ఓకే. ఇక్కడ ఇంత లెజెండరీ చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం జరిగింది ఇంత గొప్ప వేదిక మీద, మీకు ఎలా అనిపించింది ఈరోజు?
చాలా హ్యాపీ.
ఓకే. ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్స్ డ్యాన్సెస్లో ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు?
Kuchipudi.
Good. ఇంకా ఇంకా
Kuchipudi folk.
Folk dance, good. Hobbies ఏముంది మీ, అంటే స్పోర్ట్స్ కానివ్వండి, గేమ్స్ కానివ్వండి.
Sports football and dance.
Good. Okay okay
నేను Siddhartha high school, Chintal, class fifth class.
okay okay okay. ఇంకా మీ గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా సపోర్ట్ చేస్తున్నారు గురుగారు?
మా మ్యామ్ మా మా మ్యామ్ చాలా మంచిగా చెప్తుంది, నాకు అర్థం అవుతుంది మంచి.
ఓకే ఓకే. ఇప్పటివరకు మీరు ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ సాధించారు?
ఇదే ఫస్ట్.
Very good. ఇదే ఓకే.
చాలా
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది? మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక పెద్దయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నారు?
మన ఆర్మీలో జాయిన్ అవుదాం.
Very good, very good, super. దేశం కోసం, గ్రేట్, వెరీ నైస్. ఓకే.
చాలా సంతోషంగా
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ధన్యవాదాలు.
ఎస్.
మంచిగా చేశారు.
ఓకే
మేడం కూడా, లక్ష్మి మేడం కూడా first టైమేనండి, ఇంకా ఇదే ఫస్ట్ టైం.
okay okay ఎస్. పాపగారు ఎడ్యు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటికి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? ఓకే. తన ఒపీనియన్ ఆర్మీ కావాలని చెప్పారు, మీ కార్పొరేషన్ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఆమెకైతే ఇంట్రెస్ట్ ఎక్కువ అండి చాలా ఆర్మీకి.
Yes yes yes.
ఇంకా చూస్తూ
Okay.
పాప ఇంట్రెస్ట్ని బట్టి పాప education.
Yes sir, yes sir. Sir, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి, సంస్థ వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చాలా ధన్యవాదాలు సార్. పాప ఫస్ట్ టైము చూడాలని అరంగేట్రం ఇవాళ ఇక్కడ దాకా.
ఎస్ సార్. ఈ రంగ.